తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu media. So ఈ రోజుకు సంబంధించిన ఏదైతే పింఛన్లకు సంబంధించి సో మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలలో మనకైతే ముఖ్యంగా 1 నుండి ఏదైతే 12 జిల్లాల మేరకు మనకైతే ఈ నెల పింఛన్ డబ్బులు అనేవి మనకైతే ప్రారంభం చేయబోతున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరిగింది. సో అవి ఏ ఏ జిల్లాలో అనేది తెలుసుకోవడానికి, సో అంతేకాకుండా ఎవరెవరైతే ఇంకా అర్హులై ఉన్న పింఛన్ లబ్ధిదారులు ఎవరెవరైతే దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో ఈ పింఛన్ డబ్బులకు, సో వారికైతే ఎప్పుడైతే తేదీ అనేది విడుదల అవుతుందో దాని గురించి, సో అంతేకాకుండా ఎవరెవరైతే మహిళలు ఉన్నారో, ఎవరెవరైతే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళలకు ఏదైతే ఇచ్చిన హామీ మేరకు, ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళలకు నెలకైతే 2500 పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అది ఇప్పటికీ ప్రారంభం చేయకపోవడంతో సో మనకైతే త్వరలోనే ఆ పథకం అనేది మనకైతే ప్రారంభం చేస్తున్నట్లు కూడా మనకైతే ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరిగింది. సో వీటి గురించి అయితే ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకోండి. సో ఖచ్చితంగా మీకైతే ఈ వివరాలు అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఎవరెవరైతే మొదటిసారిగా చూస్తున్నారో వారైతే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి, మరియు అంతేకాకుండా లైక్ చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే త్వరలోనే అనగా ఈ నెలలోపు మనకైతే దరఖాస్తు చేసుకోవడానికి వారికైతే ఈ తేదీ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో వారికైతే ఈ అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్ అయితే సో వారికైతే ఎన్ని డబ్బులు అనేవి వారికి రావాలో, వారు ఏ ఏ కేటగిరీ నుంచి అయితే వారు ఈ పింఛన్ డబ్బులు అనేవి అప్లై చేశారో సో వారికైతే అన్ని డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకైతే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఎవరెవరైతే మహిళలు ఉన్నారో సో మహిళలకు ఏదైతే మహాలక్ష్మి పథకం ఏదైతే నెలకు 2500 చొప్పున వారి ఖాతాలో జమ చేస్తామన్నట్లు మనకైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలోనైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇచ్చిన హామీ మేరకు ఏదైతే మనకైతే ఇప్పటికీ డబ్బులు అనేవి ఖాతాలో జమ చేయకపోగా సో మనకైతే త్వరలోనే ఖాతాలోనైతే ఎవరెవరైతే మహిళలు 18 సంవత్సరాలు నిండిన మహిళలు వారి ఖాతాలోనైతే డబ్బులు అనేవి జమ చేస్తామన్నట్లు కూడా మనకైతే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలో జమ కావాలంటే సో వారికి ముఖ్యంగా ఏదైతే బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీ ఉండాలి. సో అంతేకాకుండా ఆ బ్యాంక్ అకౌంట్ అనేది రన్ అయితే సో మనకైతే ఈ పథకం అమల్లోకి తేగానే వారి ఖాతాలో మనకైతే డబ్బులు ఆటోమేటిక్గా జమ అవుతాయి అన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో అది అలాగా ఉంటే మనకు ఈరోజు పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా వరంగల్, హన్మకొండ, సంగారెడ్డి, కొమురంభీం ఆసిఫాబాద్, రంగారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, హన్మకొండ, ములుగు, మెదక్, మంచిర్యాల, కరీంనగర్, సిద్దిపేట, జనగామ, జగిత్యాల ఈ జిల్లాల మేరకు మనకైతే ఈ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీస్ల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబడతాయి. సో అక్కడి నుంచి అయితే మీరైతే తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. Thank you.